కానీ telangana బలిదానాల మీద వచ్చిన రాష్ట్రం ఇంత అవినీతికి పాలవుతుంది నేను ఎప్పుడు ఊహించలేదు. ఆ కాంట్రాక్టరే మాట్లాడుతూ ఇంత పర్సంటేజ్లు ఇస్తాం, ఇంత పర్సంటేజ్లు తీసుకుంటాం అని మాట్లాడుతూ ఉంటే చాలా ధైర్యంగా, అదే పోరాట telangana పోరాట యువత కనుక నిజంగా మీరు కనుక బలంగా ఉంటే టీవీలో మాట్లాడడానికి కూడా భయపడాలి. అంత ధైర్యంగా మాట్లాడుతూ ఉంటే నాకు నిజంగా చాలా బాధ కలిగింది. telangana ప్రజలు కోరుకుంది అవినీతి రహిత telangana కావాలంత ధైర్యంగా చెప్పి మేము అవినీతి చేస్తాం, ఎనిమిది పర్సెంట్ ఇస్తాం, ఆరు పర్సెంట్లు ఇస్తాం, పన్నెండు పర్సెంట్లు ఇస్తాం అని చెప్పి ధైర్యంగా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా చాలా బాధ కలిగింది. ఈ దృష్టిలో పెట్టుకొని నాకు ఆంధ్ర నాకు జన్మనిస్తే telangana నాకు పునర్జన్మనిచ్చిన నేల. ఏ రోజు కూడా నేను కోరుకుంటుంది, నేను అందరిలాగా మాటలు చెప్పలేను, ఇవి చేస్తానని చెప్పలేను. నేను కోరుకుంటుంది కూడా, ఉదాహరణకి ఆదిలాబాద్ పోయినప్పుడు రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో ఆదిలాబాద్ తాండాలకి పోయినప్పుడు, పోలీస్ కూడా రాలేని తాండాలకి పోయినప్పుడు లోపలికి పోతే కనీసం నీళ్లు లేవు, నీళ్లు లేని తాగలేని పరిస్థితి, నీళ్లు లేని పరిస్థితులు. అక్కడ మూడు తాండాలు కలిపి ఒకటే బోరింగ్ ఉంది. నన్ను అడిగింది ఒక పెద్ద ఆవిడ, ముసలావిడ అడిగింది, కళ్ళు లేవు ఆవిడికి. అందరిలాగే కూర్చోబెట్టి ఆ రోజును కూడా మాట్లాడుతూ, అన్న మన అధికారంలోకి వస్తే చెప్పాను, మనం ఇది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పమంటే నాకు నిజంగా బాధ కలిగింది. అలా అబద్ధాలు చెప్పలేను నేను. నేను పోరాటం చేయగలను చెప్పగలను తప్ప నేను మీ జీవితాలు అద్భుతాలు చేస్తానని చెప్పలేను. నేను వెళ్ళిపోయాను, ఏం చెప్పకుండా వెళ్ళిపోయాను. నెక్స్ట్ డే బెల్లంపల్లిలో కూర్చుంటే నాకు ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు, మినరల్ వాటర్ బాటిల్స్. అక్కడ తాగడానికి నీళ్లు లేవు మన telangana లో ఆదిలాబాద్ తాండాల్లో. నాకేమో బిస్లరీ మినరల్ వాటర్ ఇస్తే ఇవి తాగడానికి నాకు చాలా తప్పు అనిపించింది. వెంటనే నేను మనం ఆ రోజు పెట్టిన పార్టీ అధికారంలోకి వస్తో లేదో నాకు తెలియదు, కానీ నేను ఇక్కడి నుంచి మన ఖమ్మం వెళ్ళే లోపు ఇంకొక వారం రోజుల్లో తిరిగి నేను హైదరాబాద్ పోయేటప్పుడు అక్కడ బోరి బావి తవ్వించాలి, బోరి ఒక బోర్ వేయాలని కోరుకున్నాను. అక్కడ మన అందరూ మన స్నేహితుల సహకారంతో ఒక మాట చెప్తే ఆరు అన్ని సంవత్సరాలుగా పడని బోరు ఒక్కసారి మనం కోరుకోగానే బోరు అక్కడ బోరు పడింది. ఈ రోజుకి ఆ తాండాలో పనిచేస్తా ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నేను అద్భుతాలు చేస్తానని చెప్పను. ఈరోజు మన నాయకులు చాలా ప్రామిసులు చేశారు, ప్రధానమంత్రి గారు చాలా ప్రామిసులు చేశారు, భారతీయ జనతా పార్టీ చాలా ప్రామిసులు చేసింది. వీటన్నిటికీ నిలవ మనం పని చేయించుకునేలాగా యువత ఉండాలి, ప్రజానీకం ఉండాలని కోరుకుంటా ఉన్నాం. అందుకు దాంట్లో భాగంగానే మీ తరపున ఈ రోజున ఎర్రబెల్లి ప్రదీప్ గారికి, శ్రీమతి రావు పద్మ గారిని గెలిపించమని కోరుకుంటున్నాను కమలం గుర్తుకి.
రేపు పొద్దున మనందరం అండగా ఉంటే పని చేయించుకోవడానికి, పని చేయడానికి కూడా మన నిజంగా మన నియోజకవర్గాల్లో, మన telangana లో సమస్యలు ఉంటే మన నాయకుల దగ్గర దృష్టికి తీసుకెళ్ళడానికి కానీ, మన జనసేన కార్యకర్తలకి నాయకుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ నేను అండగా ఉంటాను మీకు. ఏ సమస్యలకైనా సరే నేను వస్తాను. ఆంధ్రాని ఎంత గుండెల్లో పెట్టి చూసుకుంటానో మన telangana ని ఇంకా గుండెల్లో పెట్టి చూసుకుంటాను. నాకు నిలబట్టే telangana ఇది, జనసేన ఆవిర్భావించిన telangana ఇది. అలాంటి telangana కి నేను అహర్నిశలు మీకు అండగా ఉంటాను. ఈరోజు నేను కోరుకుంటుంది కూడా అవినీతి రహిత telangana కావాలి. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో ప్రజా యుద్ధ నౌక నా అన్న గద్దర్ గారితో మాట్లాడుతూ.